ఉహు. ఇది హై.
ఇటు లైన్ చేయబట్టి వాటికి లాగేటప్పుడు సరిపోతుంది. దాంట్లో పడాల్సి ఉంది, ఇది ఎత్తకపోయి నీళ్లు కావాలని దానికోసం ఇక్కడ సెట్ చేసి.
మాది లక్ష్మీపురం, మా సిముని అరుణ నా పేరు.
మీ పేరు?
పది రోజుల కిందట గ్యాస్ ఉచితమని పోయాము, ఇచ్చారు.
మోడీ.
అది మళ్ళీ ఐదు వందలు డబ్బులు తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారంటే వాళ్ళు సమాధానం లేదు. ఎందుకు మోడీ ఉచితం అని చెప్పి ఇట్లా చేశారు అని గ్యాస్ వాళ్ళని అడిగాము. వాళ్ళు దానికి సమాధానం లేదు. ఎందుకు తీసుకోవాలి ఏంది అని అంటే వాళ్ళు ఏమీ రిప్లై ఇవ్వలేదు. మాకు తెలియదు, మాకు ఎందుకని ఇట్లా చేసిండ్రు అని మేము నిలదీసినాము. గమ్ముకున్నారు. మాకు చదువు రాదు, మేము చాలామంది ఇట్లా అందరి దగ్గర తీసుకున్నారు, ఎందుకు ఇట్లా అని అడిగాము.
ఇట్లా డబ్బులు చాలామంది.
ఎందుకు ఉచితంగానే మళ్ళీ డబ్బులు ఎందుకు తీసుకోవాలి అని అన్నా కూడా సమాధానం లేదు.
అందరికీ నమస్కారం. నా పేరు చుండి హరిగోపాల్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ దుత్తలూరు మండల అధ్యక్షుడిని. ఈ మధ్యకాలంలో ప్రధానమంత్రి గారు చాలా పథకాలు మొదలుపెట్టి పేద ప్రజల్ని ఆదుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రధానమంత్రి ఉజ్వల గ్యాస్ యోజన పథకం ద్వారా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు, రెగ్యులేటరు, స్టవ్, పైపు ఉచితంగా ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా దుత్తలూరు మండలంలో ఉన్నటువంటి ఏకైక ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ అయినటువంటి సాయి సాయి కృప గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు ప్రతి ప్రతి పేద మహిళ దగ్గర ఐదు వందల రూపాయలు అమౌంట్ వసూలు చేస్తూ వాళ్ళని ఇబ్బందికి గురి చేస్తూ వాళ్ళ యొక్క పేద కుటుంబాల దగ్గర డబ్బులు పిండుతున్నటువంటి పరిస్థితి మా దుత్తలూరు మండలంలో నెలకొంది. దాని గురించి నేను రెండు మూడు సార్లు వాళ్ళని హెచ్చరించడం జరిగింది. మాకు అనేక ఖర్చులు ఉన్నాయి, జెరాక్స్ పేపర్లు అయితేనేమి చాలా మాకు ఇబ్బందులు, ట్రాన్స్పోర్ట్లు అవి ఇవి ఉన్నాయి, దానివల్ల మేము తీసుకోవాల్సి వస్తుందని వాళ్ళు సమాధానం చెప్పారు. ఇది కరెక్ట్ కాదు, ప్రధానమంత్రి గారు పేదల కోసం చేసినటువంటి ఈ కార్యక్రమంలో మీరు డబ్బులు వసూలు చేయడం తప్పు అని చెప్పి రెండు మూడు సార్లు మందలించినా వాళ్ళు ఆ పని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు ఈ తుఫాన్ తర్వాత వచ్చి కలిసి ఏజెన్సీ దగ్గర మాట్లాడతామని కూడా మాకు నెల్లూరు జిల్లా బీజేపీ నాయకత్వం మాకు మాట ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ అమాయకులైనటువంటి పేద ప్రజల దగ్గర సిలిండర్ ఇస్తే పైప్ ఇవ్వకపోవడం, పైప్ ఇస్తే గ్యాస్ స్టవ్ ఇవ్వకపోవడం, ఈ రెండు ఇస్తే రెగ్యులేటర్ ఇవ్వకపోవడం, ఈ విధంగా మోసం చేసి కూడా నీకు ఇదే వచ్చింది, అది రాలేదు, ఈసారి వచ్చినప్పుడు చూద్దాం అని చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్పి వాళ్ళని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కూడా గమనించడం జరిగింది. కాబట్టి దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని లోకల్ డిపార్ట్మెంట్లు అయితేనేమి, జిల్లా కలెక్టర్ గారు అయితేనేమి, ప్రధానమంత్రి ప్రవేశపెట్టినటువంటి ఈ పథకాన్ని అందరికీ కూడా అందే విధంగా చూడాలని నేను తెలియజేస్తూ ఉన్నా.